హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాది పచ్చడి తిన్నారా? నేను తిన్నాను.
బాగుందా?
చాలా బాగుంది.
ఏంటేంటంటే చెప్పండి రా ఉగాది పచ్చళ్ళు.
వగరు, పులుపు, తీపి, కారం, వగరు, చేదు.
హాయ్ అందరికీ, welcome to our channel Smiley Jyothi. ఈరోజు అందరికీ విశ్వవాసునామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు. వ్లాగ్ చూడండి, మంచి మంచి ఐటమ్స్ చేస్తాను ఈరోజు, అవన్నీ మీకు పెడతాను చూడండి.
హాయ్ అండి, మీరందరూ ఉగాది బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? మేమైతే బాగానే సెలబ్రేట్ చేసుకున్నామండి. అదే ముందు రోజు కార్డర్లో మొత్తం ముగ్గులన్నీ పెట్టుకున్నాం అనమాట. అంటే మొత్తం నాలుగు ఒకేలా పెట్టేసుకొని నీట్గా చేసుకుంటాం. అంటే ఎవరింటి ముందు వాళ్ళు ముగ్గు కాకుండా మొత్తం అంతా పెట్టేస్తాం అనమాట. ముగ్గులు అవన్నీ నీట్గా పెట్టుకుంటాం. అలాగే అక్కడ పసుపు రాసి బొట్లు ఇవన్నీ కామనే కదండి, అందరూ చేసుకుంటారు కదా, మేము అలా చేసుకుంటాం. కానీ నాకు ఎప్పుడు వీడియో ఫోటో అవి తీసుకోవడం అలవాటు అనమాట. అలా తీసుకున్నాను, అందుకే మీకు షేర్ చేస్తున్నాను. ఇంకా ఉదయాన్నే పూజ ఇవన్నీ కదండి, 9 తర్వాత పూజ చేయాలంట కదా. యాక్చువల్గా నాకైతే తెలియదు, నేనైతే 9 తర్వాత చేశానులేండి పూజ. అలా లేట్ అయిపోయింది. ఉదయం లేచి క్లీనింగ్లు అవన్నీ చేసుకొని, అంటే ముందు రోజు చేసుకున్నా సరే తర్వాత కూడా క్లీనింగ్స్ ఉంటాయి కదా, అవన్నీ చేసుకోసరికి ఆ టైం అయ్యింది. అప్పుడే చేసుకున్నాను అనమాట పూజ. ఉగాది పచ్చడి అవన్నీ రెడీ చేసుకున్నానండి. మేడ మీదకి వెళ్ళి మీరు షార్ట్ కూడా చూసే ఉంటారు. మేడ మీదకి వెళ్ళిపోతానమాట, కొంచెం బాగుంటుందని చెప్పి వీడియోకి. అలాగే ఇక్కడ కూడా ఎప్పుడో ఒక చిన్న వీడియో తీసుకుంటే నాకు ఇష్టం అనమాట. ఇక్కడ ఇలాగ చెంబుతో నీళ్ళు పెట్టుకున్నట్టుగా వీడియో కూడా తీసుకుంటా అండి. తులసమ్మకి దీపం అది పెట్టుకున్నది కూడా వీడియో తీసాను. అన్నీ అదే నేను ఏటేటి చేసానో అవన్నీ మీకు షేర్ చేస్తున్నాను. కొంచెం వాయిస్ బాగాలేదు, కొంచెం ఈ మధ్య వాయిస్ పట్టేస్తుంది అనమాట గొంతు. అంటే బయట ఫంక్షన్స్కి వెళ్తే ఆ వాటర్ నాకు నప్పట్లేదు.
ఎలా ఉంది పచ్చడి? టేస్ట్ బాగుందా?
ఉగాది పచ్చడి బాగుందా అంటే బాగుంది అంటున్నారు. కానీ మా వారు ఏం చేస్తారంటే ఉగాది పచ్చడిలో అరటిపండు వేస్తారు. నాకైతే నచ్చదు, వాళ్ళకి అలా ఇష్టం అనమాట. ఇదిగోండి ఇంకా ఐటమ్స్ చేద్దామని చెప్పి నేను పూజ చేసేసుకున్నాను, అన్నీ అయిపోయింది పని. ఇంకా వంటలోకి దిగానండి. పులిహోర చేసుకుంటున్నాను ఫస్ట్, మామిడికాయ పులిహోర. మామిడికాయ పులిహోరలో ఈ పొడి వేస్తే చాలా బాగుంటుందండి. కొంచెం నువ్వులు, కొంచెం మెంతులు, కొంచెం ధనియాలు, అలాగే మిరియాలు ఇవన్నీ వేసి జీలకర్ర మొత్తం 5 అనమాట. అవన్నీ వేసి కొంచెం పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం మామిడికాయ తురుములా చేసుకోవాలి. దాన్ని గ్రైండ్ చేస్తే బాగోదండి, తురుము చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక్క మామిడికాయ అంటే నేను మా ఇద్దరమే, పిల్లలు లేరనమాట, అందుకని తక్కువ బియ్యంకే చేయటం వల్ల సింపుల్గా కూడా అయిపోయింది. అంటే ఏదైనా సింపుల్గా అయిపోద్ది, ఎక్కువ తక్కువైనా సరే పర్లేదు. మామిడికాయ తురుము ఒక మామిడికాయ తురుము పడుతుందండి. అది పక్కన పెట్టేసుకుని ఉంచి ఆ పొడి కూడా పక్కన చేసుకుని ఉంచుకొని ఇప్పుడు పోపు పెట్టుకోవాలన్నమాట. ఆయిల్ వేసుకొని సరిపడినంత అందులో వేరుశెనగ పిక్కలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అవన్నీ వేసి వేపేయాలన్నమాట. మీకు అందరికీ తెలుసు, కానీ నేను ఏవే చేసానో అవి షేర్ చేస్తానని ఈ వీడియో పెట్టాను కదా, అందుకనమాట. ఇందులో ఇంగో కూడా వేసుకోవాలి, ఇంగో పౌడర్, అది పౌడర్ కూడా వేసుకోవాలండి.
అంటే నేను ఎప్పుడు కూడా మామూలుగా చింతపండు పులుపుతోనే చేస్తాను, కానీ ఉగాది రోజు ఎప్పుడు మామిడికాయ పులిహోర చేస్తాను అనమాట. పప్పు మామిడికాయ వండు కూడా అలా చేస్తాను. ఈసారి పప్పు మామిడికాయ వండలేదు, కానీ ఇలా చేసుకుంది. అటు సైడ్ అదే బియ్యం కడిగి రైస్ కూడా అయిపోయింది. నేను ఎప్పుడు బియ్యంలోనే పసుపు వేసేస్తానండి. పసుపు వేసి కొంచెం ఆయిల్ కూడా వేస్తాను అనమాట. అన్నం కూడా చాలా చక్కగా వచ్చేస్తుంది. ఇదిగోండి మామిడికాయ తురుము వేసాను అందులో. ఉప్పు మాత్రం నేను బియ్యం అన్నంలో కలుపుతారు చాలామంది, అలా కూడా కలుపుకోవచ్చు. నేనైతే అలా కాకుండా ఆ పోపులోనే ఉప్పు వేసుకున్నాను అనమాట. ఇందులో ఇప్పుడు మామిడికాయ తురుము కలిపేసి ఇప్పుడు పోపు ఇందులో వేసేస్తున్నానండి. ఇంకంతే అయిపోయిందండి మామిడికాయ పులిహోర. మీకు అందరికీ వచ్చులేండి. నేనైతే ఏం చేసాను, ఇది చేయటం వల్ల ఇది వీడియో తీసుకున్నాను అనమాట. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఈ పొడి ఎస్పెషల్లీ పొడి చేసుకోండి, చాలా బాగుంటుంది. కొంచెం ధనియాలు, కొంచెం మిరియాలు, జీలకర్ర, మెంతులు, మొత్తం 5 ఐటమ్స్ అనమాట. అలా అయిపోయిందండి పులిహోర. తర్వాత గారెలు చేశాను కొంచెం, అది కూడా ఒక గ్లాస్ పప్పుకే గారెలు రుబ్బు చేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసి గారెలు కూడా చేసేసానండి. మాకు అసలు యాక్చువల్గా హాట్ ఇష్టం, అసలు స్వీట్ అంటే ఇష్టం ఉండదు. మా పిల్లలు కూడా తినరు, పిల్లలు కూడా లేరు, మేము ఇద్దరమే. ఇదిగోండి గారెలు, మినపప్పు గారెలు ఇతనికి ఇష్టం అనమాట. నాకైతే శనగపప్పు గారెలు అవి ఇష్టం. గారెలు కూడా అయిపోయిందండి. ఇప్పుడు బొబ్బట్లు అనమాట. నేను ఎప్పుడు చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అండి. ఒక కప్పుతోని శనగపప్పు తీసుకున్నాను. ఒక కప్పు శనగపప్పు మనం నానబెట్టి ఉంచేసుకోవాలండి ఒక గంట. నానిపోయిన తర్వాత దాన్ని పాన్లో వేసుకొని మనం ఉడకబెట్టుకోవాలన్నమాట. దానిలోనే కొంచెం పసుపు, కొంచెం నెయ్యి వేసి ఉడకబెట్టాలి. ఒకవైపు ఏమో నేను గోధుమ పిండితో చేశాను అనమాట బొబ్బట్లు, మైదా పిండి చేయలేదు. గోధుమ పిండిలోని కూడా కొంచెం పసుపు వేసుకుని, ఎందుకంటే కలర్ఫుల్గా కనబడుతుందని కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం నెయ్యి వేసి దాన్ని కలుపుకోవాలి. మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగే కలిపేసుకోవాలి. చాలామంది మైదా పిండితోనే యాక్చువల్గా బాగుంటుంది, కానీ గోధుమ పిండి అయితే హెల్తీ కదా, అందుకని గోధుమ పిండితో నేను చేయడం జరిగిందనమాట. అలా ఇదంతా చక్కగా పిండి బాగా కలిపేసుకోవాలండి. ఒకవైపు మనం శనగపప్పు ఉడకబెట్టాం కదా, అక్కడ అది ఉడుకుతుంది. ఒక 6 విజిల్లు వచ్చేంత వరకు ఉంచితే సరిపోద్ది, ఉడికిపోతుందండి. ఇదిగోండి ఉడికిపోయింది చక్కగానే. ఇలా పట్టుకొని చూడండి మీరు, ఉడికిపోతుంది అనమాట. ఈ పప్పునేమో మనం కన్నాల గిన్నెలోని వేసేసి వడకట్టాలన్నమాట. అంటే నేను కన్నాల గిన్నెలో వేసి ఉంచేసాను. ఆ నీళ్ళన్నీ వాడిపోతాయండి. నీళ్ళు ఉంటే మళ్ళీ మనకి కొంచెం ఇబ్బంది అయిపోద్ది అనమాట. మనం ఏ పప్పుతో ఏ కొలతతో అయితే పప్పు వేసామో అదే కొలతతో బెల్లం వేసుకోవాలండి, ఈక్వల్ అనమాట. పప్పుతో ఈక్వల్గా బెల్లం వేసుకోవాలి. నేను అలాగే వేసానండి. వేసి దాన్ని ఒకవైపు పాకం పట్టాలి. ఈ పప్పును నేను గ్రైండ్ చేసాను, వాటర్ లేకుండా గ్రైండ్ చేసుకోవాలండి. నీట్గా పప్పు కూడా రెడీ అయిపోయింది అనమాట. ఆ పప్పుని ఈ పాకం వస్తుంది చూసారా, మనకి లేత ముద్ర అదేం కాదు, కొంచెం పాకంలో వచ్చిన తర్వాత ఈ శనగపప్పు ఇది పప్పుది ఉంటుంది కదా, ఈ పప్పు కూడా చక్క మెత్తగా మెత్తగా అయిపోవాలండి అది. ఈ రెండింటిని కలిపి మిక్సింగ్ చేయాలన్నమాట. ఇప్పుడు.
కలిపి అందులోనే మనం నెయ్యి కూడా వేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసి బాగా తిప్పాలండి. అది చిక్కగా అంటే గట్టి పడేంత వరకు కూడా మనం తిప్పాలన్నమాట. ఇదే బూర్లు, పప్పు బూర్లు చేసుకుంటాం కదా మనం, పూర్ణం అండి ఇది. అందులోనే యాలకుల పొడి కూడా వేసుకోవాలన్నమాట. కొంచెం యాలకుల పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. యాలకుల పొడి వేసి దాన్ని గట్టిగా అయ్యేంత వరకు కూడా మనం అలా తిప్పుతూ ఉండాలన్నమాట. దాన్ని చూడండి గట్టి పడేంత వరకు చక్కగా అయిపోద్ది అనమాట. బాగానే అయిపోతుంది, గట్టిగా అయిపోద్ది. అలా తిప్పుతూ ఉండాలి. కొంచెం లో ఫ్లేమే ఉంచాలి, హై అసలు పెట్టకూడదండి. అసలు అంటే మా ఇంట్లో స్వీట్స్ ఏవి తినరు, నేను ఎక్కువ చేయను, కానీ ఉగాది కదా చేద్దామని చెప్పి నేను చేశానండి ఇది. అలాగే సోంపు ఉంటుంది చూసారా, ఆ సోంపు కూడా వేసుకుంటే బొబ్బట్లు టేస్ట్ ఉంటుందట. మరాఠీ వాళ్ళు, నార్త్ ఇండియన్స్ ఎక్కువగా బొబ్బట్లు చేసేటప్పుడు వాళ్ళు ఇది యూస్ చేస్తారంటండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, నిజంగానే టేస్ట్ బాగుందండి. ఆ సోంపు కూడా వేసి ఇంకా గట్టి పడేంత వరకు కూడా మనం కలుపుతూ ఉండాలన్నమాట. ఈ పూర్ణం కూడా నేను ఎప్పుడు చేయలేదు. మేము ఎప్పుడు బూర్లు, ఆయి బూర్లు చేసుకుంటామండి. మా అత్తగారు ఎక్కువ అవే చేస్తుంటే నాకు అవే వచ్చు. ఎప్పుడు ఇదే ఫస్ట్ టైం పూర్ణం, అది కూడా నీట్గా వచ్చిందండి. చాలా చక్కగా గట్టిగా అయిపోయింది కదా. ఇప్పుడు దాన్ని ఉండలు చుట్టి ఆ పూరి మనం చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ టైంలో ఏమైందంటే పిల్లలు మా ఫ్లాట్లో ఉంటారనమాట, ఆంటీ ఆంటీ అనుకుంటూ వచ్చారు. వాళ్ళు షార్ట్స్ కూడా నేను చేయించాను అనమాట. ఆ రోజు సరదాగా వచ్చారు, అబ్బా వచ్చారులే అని చెప్పేసి చేస్తాం చేస్తాం అన్నారనమాట. ఇక్కడే చిన్నది ఖరాబ్ అయిపోయింది నాది. వాళ్ళకి పోలే చేయనీలే అని చెప్పి నాకు వీడియో తీసుకోవడం, నేను చేసుకోవడం, హెల్ప్ చేసిన వాళ్ళు కూడా లేకపోవడం వల్ల అబ్బా వచ్చారులే అని చెప్పేసి నేను వీళ్ళకి అప్పచెప్పాను. ఫస్ట్ బాగానే చేశారు ఒక 2-3, తర్వాత అంతా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఇదిగోండి మనం ఆ చపాతీని ఫస్ట్ కొంచెం ఇలాగ పావుకొని ముద్దలు చేసేటప్పుడు కూడా చపాతీ వండ ముద్ద ఈ పప్పు చేసుకొని ఇది పూర్ణం ఉంది కదా, రెండు ఈక్వల్గా చేసుకోవాలన్నమాట. ఈక్వల్గా చేసుకొని కొంచెం పూరి చేసిన తర్వాత దానిలో ఆ ఉండను పెట్టి మళ్ళీ చక్కగా ఫోల్డ్ చేసేసి దాన్ని చపాతీ కింద బాగా పాముకొని ఇలా నెయ్యి ఎక్కువ వేసుకొని కాల్చుకుంటే బొబ్బట్లు రెడీ అయిపోతాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, కానీ లాస్ట్లో మాత్రం నాకు నచ్చలేదనమాట చపాతీ అవి. ఈ పిల్లలు వచ్చి కొంచెం ఇచ్చేసారా లేకపోతే ఏంటో నాకు తెలియదు, కొంచెం సాటిస్ఫై అవ్వలేదనమాట. ఇంకోసారి ఎప్పుడైనా బాగా చేద్దాంలే అని చెప్పి అనుకున్నాను. ఇలా వచ్చేసాయి అనమాట. కొంచెం వాళ్ళు బాగా ఇచ్చేయలేకపోయారు. తర్వాత నేను ఒకవైపు ఇటు అటు ఉండి చేయడం వల్ల కొంచెం చిన్న డిసప్పాయింట్ అయ్యాను అనమాట. అదర్వైజ్ బాగా వచ్చేయండి, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అది కూడా మైదా పిండితో చేయకండి, గోధుమ పిండితో చేసుకుంటే మనకు హెల్దీ కూడా. మీరు కూడా ట్రై చేయండి. బొబ్బట్లు అయితే మాత్రం ఫస్ట్ టైం చేసినా సరే బాగా వచ్చాయి, టేస్ట్ అయితే బాగుంది. ప్రజెంటేషన్ కొంచెం దెబ్బ కొట్టిందేమో అని అనిపించింది. ఇదిగోండి ఇలా వచ్చాయన్నమాట. అలాగా పులిహోర, బొబ్బట్లు, గారెలు చేసుకున్నామండి. పిల్లలు లేరు, మేమిద్దరమే. లేకపోతే ఇంకా ఏమైనా చేస్తాను కానీ ఇంకా ఏం చేయలేకపోయినా. ఇలా అయిపోయిందండి ఉగాది సెలబ్రేషన్స్. ఈ విధంగా చేసుకున్నాం అనమాట. ఉదయం లేచి చక్కగా స్నానం చేసి నీట్గా తయారయ్యండి. పైకి వెళ్ళి ఫొటోస్ అవి కూడా తీసుకున్నాను. తీసుకొని పూజ చేసుకొని ఇలా ఐటమ్స్ అన్నీ చేసుకొని ఇంకా అలా అయిపోయింది. ఈవినింగ్ ఏదో టీవీ చూసుకొని అలా స్పెండ్ చేసాను. ఉగాది రోజు ఎప్పుడు ఎక్కడికి బయటకు అసలు వెళ్ళమన్నమాట.
ఈ విధంగా అయిపోయిందండి. మీ ఉగాది మీరు కూడా బాగా చేసుకుంటారు అనుకుంటాను. నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు వస్తాను. శ్రీరామనవమి వీడియోస్ అన్నీ పెడతాను, అవన్నీ చూడండి మిస్ అవ్వకుండా. Thank you so much my dear friends. Bye bye.